చాలా బాగున్నాయి బ్రదర్.
హ్మ్.
అంటే RamCharan గారిని ఒక కొత్త యాంగిల్లో ప్రేక్షకులకి చూపించాలన్న ఉద్దేశం అవన్నీ చాలా బాగా నచ్చినాయి మనకి.
హ్మ్. అంటే చాలా మంది ట్రోల్ చేస్తున్నారు ఆ పాటని, ఆ స్టెప్‌ని గానివ్వండి. ఏమంటారు దాన్ని?
ఎన్టీఆర్ గారు వేశారు వార్లో అనేసి అంటున్నారు.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఏ మురిగే కుక్కలు మురుగుతూనే ఉంటాయి బ్రదర్. అంటే యాక్చువల్గా అంటే ఎవరి ఫ్యాన్స్ని హర్ట్ చేయాలని కాదు, వాస్తవానికైతే స్టెప్స్ అనేవి కలుస్తూనే ఉంటాయి.
హ్మ్.
యాక్చువల్గా ఇప్పుడు పళ్ళు కాసే చెట్టుకి రాళ్ళ దెబ్బలు అన్నట్టు కంపల్సరీగా ఇండస్ట్రీ ఇటు పడుతుంది అన్న మూమెంట్లో కంపల్సరీగా ఏదో చేయాలి, మనం ఏదో చేయాలి, ఏదో చెందాలి, ఏదో ట్రోల్ చేయాలని చెప్పి అయితే అంటూ ఉంటారు.
హ్మ్.
హ్మ్.
దానికైతే మనం ఏం చేసేది ఏం లేదు.
హ్మ్.
మీకు ఎలా అనిపించింది అన్న స్టెప్స్?
స్టెప్స్ బాగున్నాయి బ్రదర్, ఒక కొత్త యాంగిల్లో చూపించాలన్న తపంతో అయితే చూపిస్తున్నారు RamCharan.
అంటే స్టెప్స్ అంటే ఓకే. మ్యూజిక్ గూడా కాపీ చేసినారు ఏఆర్ రెహమాన్ గారని అంటున్నారు.
ఇంకా మ్యూజిక్ అంటే బ్రదర్ ఇప్పుడు కొత్త ఇప్పుడు ఇప్పుడున్న సాంగ్స్లో తెలుగు ఇండస్ట్రీలో
అయిపోయింది.
పైగా
కొన్ని వేల సాంగ్స్ ఉన్నాయి, కొన్ని లక్షల్లో సాంగ్స్ ఉన్నాయి, ఎక్కడో కలుస్తూ ఉంటాయి, తప్పదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొత్తది తీసుకొని వచ్చేసి కొత్తది పెట్టాలంటే అవ్వదు కదా.
హ్మ్.
ఇప్పుడు స్టోరీస్ కూడా ఇప్పుడు పాత సినిమాల్లో స్టోరీస్ కూడా ఎక్కడో చిన్న బిట్టు కలుస్తూ ఉంటుంది, తప్పదు అది.
హ్మ్.
So Peddi twenty four hours అన్ని రికార్డులు బ్రేక్ చేసింది ఆ సాంగ్. పుష్ప రికార్డ్స్ కూడా బ్రేక్ చేసింది. సో ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది బ్రదర్. నిజంగా మెగా వారసుడుగా RamCharan గారు అయితే ఒక సంచలనాన్ని సృష్టించబోతున్నారు.
ఆ!
నెక్స్ట్ మెగా వారసుడు కూడా రాబోతున్నారు.
ఆ!
మంచి బంపర్ హిట్ పడుతుందని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఈ సినిమా 'పుష్ప' రికార్డ్స్‌ని బ్రేక్ చేసే ఛాన్స్ ఉందంట. ఎందుకంటే యూట్యూబ్‌లో హ్మ్.
Hundred percent brother, hundred percent ఉంది.
ఆ!
హ్మ్.
అది
కలెక్షన్స్ పరంగా ఆడి వరకు ఎళ్తదంటారా ఈ సినిమా?
కలెక్షన్స్ పరంగా ఉంటుంది బ్రదర్, ప్రేక్షకులు కూడా ఆదరిస్తారు.
హ్మ్.
అన్ని అన్ని హీరోస్ సంబంధించిన ప్రేక్షకులు కూడా ఆదరిస్తారు.
మీరు ఎవరి ఫ్యాన్ అన్న?
నేను యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్.
పవన్ అన్న. ఎందుకన్నా పవన్ అన్న అంటే అంత ఇష్టం మీకు?
ఆయన వ్యక్తిగతంగా ఆయన వ్యక్తిగత జీవితానికి ఫ్యాన్ అన్న నేను, అంతే.
అంతే. ఆ!
టాటూ కూడా ఉందని తెలిసింది మాకు.
ఉందన్న
ఎక్కడ
అన్న దూత అన్న రెడీయా?
చూ- చూపించండి.
ఆ! మరి అకీరా వస్తాడంటారా?
Okay okay.
అన్న అకీరా కోసం వెయిటింగా?
వెయిటింగ్ అన్న.
ఆ!
యాక్చువల్గా మేము ఓజీ సినిమాలోనే ఎక్స్పెక్ట్ చేసాము.
ఆ!
కాకపోతే డైరెక్టర్ గారు చెప్పిన మాట ఏంటంటే అకిరా గారు హైట్ ఉంటారు కదా, ఆ హైట్ చిన్నప్పుడు హైట్ ఉండి మళ్ళీ తర్వాత కళ్యాణ్ గారు హైట్ తక్కువ ఈ రేంజ్లో చూపిస్తే బాగోదన్న ఉద్దేశంతో ఓజీలో అకిరానందన్ని తీసేశారు.
ఆ! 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 ఈసారి ఎలా రాబోతున్నాడు?
అకిరానందన్ అయితే ఇండస్ట్రీకి ఒక
ప్రభాసా?
ఒక విధిలో రాబోతున్నారన్న.
ఆ!